అంటే అండియా బోనోస్ నవో యేసుస్ మెరా ఎందుకంటే అసలు వన్ కెన్ కెన్ అంటే ఎంటిక్స్ ప్రోపర్ Okay. मैडम इंच మనము ఎవ్రీ ఇయర్ జరుపుకున్నట్టే డీజీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మన ఎస్పి అశోక్ కుమార్ సార్ చెప్పడం మేరకు మనం ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఫర్ ద ఆల్ ద పోలీస్ పర్సనల్ ఎబో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరినీ మనం స్లాట్స్ కింద డివైడ్ చేసి టిల్ ట్వంటీ థర్డ్ వరకు ప్రొద్దుటూరు సబ్ డివిజన్లో హోలిస్టిక్ హాస్పిటల్లోని ఆల్ ద్రీ సబ్ డివిజన్స్ మైదుపూర్ జమ్మల్ మడుగు అండ్ ప్రొదటూర్ సబ్ డివిజన్లో ఉన్న ఆల్ పోలీస్ పర్సనల్కి ఫుల్ బాడీ హెల్త్ చెకప్స్ అండ్ లిక్ లిపిడ్ చెకప్స్ అండ్ ఆల్సో లివర్ చెకప్ అండ్ ఎవ్రీథింగ్ ఎల్స్ ప్రైమరీ కన్సల్టేషన్తో సహా చేయడం జరుగుతుంది సో దీంట్లో భాగంగా ఎనీథింగ్ అడ్వాన్స్డ్గా మనకి మెడికల్ హెల్త్ చెకప్ కావాలి అన్నా కూడా ఫ్రమ్ ద డిపిఓ అండ్ ఫ్రమ్ ప్రొదు టూ సబ్ డివిజన్ ఆల్సో విఆర్ రెడీ టు కమ్ ఫార్వర్డ్ అండ్ హెల్ప్ అండ్ ఆల్సో మన పోలీస్ హెల్త్ అన్నది వెరీ నెగ్లెక్టెడ్ టాపిక్ ఇన్ ద ఎంటైర్ ఇండియా సో దాని మేరకు ఎవ్రీ ఇయర్ కూడా మన పోలీస్ పర్సనల్ ఆఫ్ ఏపీ చాలా రిలీజియస్గా ఇది ఫాలో అయితే అందరికీ హెల్త్ చెకప్స్ చేయించడం జరుగుతుంది సో ఎనీ స్మాల్ థింగ్ బయటపడినా కూడా మేము అడ్వాన్స్డ్ చెకప్స్ కూడా చేయించడం జరుగుతుంది అండ్ ఆల్సో ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ హోలిస్టిక్ హాస్పిటల్ వారు కడపలోని అండ్ ప్రొద్దుటూరులోని మనకి మన వాళ్ళతో కోఆర్డినేట్ చేసి పోలీసుకి కోఆర్డినేట్ చేసి హెల్ప్ చేసి దే ఆర్ డూయింగ్ ద చెకప్స్ టుడే Uh, and also we believe that police uh, health under the chala important topic which is neglected so healthy police is equal to a healthy law and order also another the concept so we are personally thanking the holistic hospital also for coordinating with us thank you